Hi friends, welcome to Amaravati Capital Updates. Amaravati లోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర కడుతున్న సెక్రటేరియట్ టవర్స్కి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ అయితే మీరు చూడొచ్చు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Amaravati లోని కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర అయితే కడుతున్నారు. ఈ 5 సెక్రటేరియట్ టవర్స్లో 4 వచ్చేసి హెచ్ఓడి టవర్స్, ఐదో టవర్ జిఏడి టవర్ అంటారు. హెచ్ఓడి టవర్స్ వచ్చేసి బేస్మెంట్ G+39 floors అయితే ఉంటాయి. జిఏడి టవర్ వచ్చేసి బేస్మెంట్ G+49 floors అయితే నిర్మిస్తున్నారు. 5 టవర్లో టవర్ 1, టవర్ 2 షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. 3, 4 వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఐదో టవర్ జిఏడి టవర్ వచ్చేసి ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. రీసెంట్గానే 5 టవర్లకు సంబంధించిన సైట్ క్లియరెన్స్ అయితే కంప్లీట్ అయింది. అలాగే లోడ్ టెస్టులు కూడా కంప్లీట్ చేశారు. దాదాపు 1000 టన్నులతో లోడ్ టెస్ట్ అయితే చేశారు. ఆ లోడ్ టెస్ట్ అంతా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏంటంటే సైడ్ వైపు కాంక్రీట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. టవర్ 3, 4, 5 దగ్గర కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి కాంక్రీట్ వర్క్స్ ఎలా చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వాటర్ ప్రూఫింగ్ షీట్లన్నీ వేసి కాంక్రీట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. టవర్లకి సైడ్ వైపు అయితే జరుగుతున్నాయి ఈ పనులన్నీ. అలాగే మెయిన్ టవర్స్ వైపు కూడా మీరు చూడొచ్చు ప్రెసెంట్ స్టేటస్ ఎలా ఉందో. ఈ 5 టవర్లకు గాను 8 ఎమ్యూనిటీ బ్లాక్స్ అయితే నిర్మిస్తారు. ఆ ఎమ్యూనిటీ బ్లాక్స్ వచ్చేసి 3 ఫ్లోర్స్ వరకు అయితే ఉంటాయి. ఆ ఎమ్యూనిటీ బ్లాక్స్ ఏదైతే 8 కడుతున్నారో ఆ 8 ఎమ్యూనిటీ బ్లాక్స్ ని కనెక్టివిటీగా గ్లాస్ బ్రిడ్జ్ కూడా నిర్మిస్తారు. ఆ గ్లాస్ బ్రిడ్జ్ ఏంటంటే 900 మీటర్ల పొడవుగా అయితే ఉంటుంది. ఈ 5 టవర్లకి ఆ గ్లాస్ బ్రిడ్జ్ తో అయితే కనెక్టివిటీ ఇస్తారు. అలాగే ప్రతి ఒక్క టవర్ కి బేస్మెంట్ పార్కింగ్ వచ్చేసి 1,05,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ సెక్రటేరియట్ టవర్స్కి సంబంధించిన స్టేటస్ కానీ అలాగే అసెంబ్లీ హైకోర్టుకి సంబంధించిన స్టేటస్ అయితే నేను ఫుల్ లెంత్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. దానికి సంబంధించిన ప్లే బటన్ అయితే కింద ఉంటుంది. ఆ ప్లే బటన్ నొక్కి అక్టోబర్కి సంబంధించిన 7 ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన స్టేటస్ అయితే చూడొచ్చు. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.